పోయిన నెల 2వ తేదీన, నవంబర్ 2వ తేదీన ఇక్కడ గ్రామసభ నిర్వహించి అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ అర్జీలన్నింటినీ పరిశీలించి ఏఏవై కార్డ్స్ 54 ఉన్నాయి. 3 ఎఫ్ఈ షాపులు సక్రమంగా 96%, 97%.
ఇదే మీ ప్రభుత్వం, మీరందరూ ఎన్నుకున్న ప్రభుత్వం, మీరందరూ కష్టపడి ఓట్లేసి తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి తెచ్చిన మీ ప్రభుత్వం. ప్రతి ఒక్కడు నాది ప్రభుత్వం అనేది ఫీల్ కండి. మనం అధికారంలోకి తెచ్చిన ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం. మన ప్రభుత్వాన్ని ఏమైనా కావాలని అడిగి చేయించుకునే దానికి హక్కు ఉంది మనకు. ప్రజల అవసరాలన్నీ తీర్చాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఎందుకంటే ఎక్కడా లేనంత ఘన విజయం సాధించి ఇచ్చినాం మనం. 175 సీట్లకు గాను 164 సీట్లు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల కూటమి, జనసేన, బీజేపీ పార్టీలకు రావడం జరిగింది. ఉండడము, ప్రజా సదస్సులు పెట్టడము, రెవెన్యూ సదస్సులు పెట్టడము, ఇవన్నీ కూడా ప్రజల సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కొన్ని వాగ్దానాలు చెప్పింది సూపర్ 6లో. వెంటనే పెన్షన్ ఇచ్చినారు, భూ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసినారు. భూ టైటిలింగ్ చట్టం చాలా దుర్మార్గమైన చట్టం. అది ఉండింటే మనకు భూములు మనం పేరుతో ఉండే పరిస్థితులు లేవు. ఒక ఉండడము, మన భూమి ఎవరి దాంట్లో ఉండడము, వారి భూమి మన మీద ఉండడము, ఇటువంటి సమస్యలన్నీ తట్టు ఎక్కువ సమయమైనా తీసుకొని పూర్తి సమస్యలు పరిష్కారం చేసి ఈ రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఎవరైతే ఒరిజినల్గా రైతులు ఉన్నారో గత 40-50 ఏళ్ళ నుంచి ఎవరి అనుభవంలోనే బయట పెట్టడం జరుగుతుంది. మీలో కొంతమంది అమాయకులు రాయించుకున్నారు అట్లా నాకు తెలిసి.
దాంతోపాటు ఇక్కడికి వచ్చిన దొరసానిపల్లి గ్రామంకి సంబంధించి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ నెల 6 తారీఖు నుంచి రాష్ట్రం మొత్తంలో రెవెన్యూ సదస్సులు కార్యక్రమం ప్రభుత్వ ఆదేశ ప్రకారం మొదలైంది. మన జిల్లాలో కూడా 6 తారీఖున 36 విలేజెస్లో, 36 గ్రామాల్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రెండో రోజు. సో మనకి జిల్లా మినిస్టర్ గారు కూడా ఈ గ్రామంకి రావడం జరిగింది. దాంట్లోనే భాగంగా సో ఈ రెవెన్యూ సదస్సులు వైఎస్ఆర్ జిల్లాకి చాలా ముఖ్యమైనది. మన వైఎస్ఆర్ జిల్లాలో ముఖ్యంగా మనకి ప్రతి వారం మండే గ్రీవెన్సెస్లో దాదాపు 70% గ్రీవెన్సెస్ కూడా రెవెన్యూకి సంబంధించి ఉంటాయి. భూమికి సంబంధించి విషయం పైన ఉంటాయి. సో మండే గ్రీవెన్సెస్లో మీరు మన దగ్గరకి వస్తారు, కలెక్టర్ సార్ దగ్గరకి వస్తారు, ఆర్డీఓ దగ్గరకి వస్తారు. కానీ ఈ ప్రోగ్రాంలో ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ది ఆఫీషియల్స్ని ఇక్కడ మీ దగ్గర మీ గ్రామం స్థాయిలో రమ్మని చెప్పి మీ దగ్గర ఉన్న గ్రీవెన్సెస్ అన్నీ కూడా విని దాన్ని నమోదు చేసి ఒక టైం బౌండ్ రూపంలో పరిష్కారం చేయడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
కాలం కాలమార్పులు అన్నీ పోయినాయి.
యోగ్యత కాకుండా నిలిచిపోయింది. ఆ ప్రాంతం కూడా నీరు సప్లై లేకుండా కూడా కొంత ఇబ్బంది జరుగుతుంది. కేవలం ఇప్పుడు.
గత 5 సంవత్సరాల్లో ప్రశ్నిస్తే కేసులు పెడతాం. కాదమ్మా, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళ మీద నువ్వు ఇంకా ఏం మాట్లాడతావు తమ్ముడు? బాబాయ్ గొడ్డలి పోటు ఎట్ట జరిగింది? ఎవరు ఫోర్జరీ చేశారు సార్? మీ బంధువులైనా ఫోర్జరీ చేశారు? మరి పెద్దలు, సభా అధ్యక్షులు, మా నాన్న సమకాలికులు, సీనియర్ నాయకులు, స్థానిక శాసనసభ్యులు మన వరదరాజులరెడ్డి గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన జేసీ గారికి, మరియు ఆర్డీఓ గారికి, అధికారులకు, మరియు లింగారెడ్డి గారికి, మరి అదేవిధంగా లింగారెడ్డి గారికి, పుల్లయ్య గారికి, మరి రాఘవరెడ్డి గారికి, మహేశ్వర్ రెడ్డి గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలు సీఎం రమేష్ గారికి, మరి పెద్దలకు, సర్పంచ్, స్థానిక సర్పంచ్ గారికి, మరియు జనసేన బీజేపీ నాయకులకు, మరి ఇక్కడ విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి దొరసానిపల్లి గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. 5 నెలల్లో అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలైంది. మీరు ఏ నమ్మకం అయితే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనుకుని సంకల్పంతో అక్కడ ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ వరదరాజు రెడ్డి గారిని గెలిపించారో ఆ నమ్మకం నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి వచ్చిన 5 నెలల్లోనే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెవెన్యూ సదస్సులు వచ్చే నెల 8వ తారీఖు వరకు జరుగుతాయి. మరి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన రెవెన్యూ మంత్రి వారికి తెలియజేయాలి. ఎందుకంటే గత 5 నెలలుగా చాలా చోట్ల గ్రీవెన్స్ జరిగినాయి, గ్రామ సభలు జరిగినాయి. ఎక్కడ ఎమ్మెల్యేలు పోయినా, ఎక్కడ మినిస్టర్లు పోయినా, ఎక్కడ ప్రజాప్రతినిధులు పోయినా మొదటిగా ఇచ్చే అర్జీ ఏది, ఎక్కువగా ఇచ్చిన అర్జీ ఏది అంటే భూ సమస్యలు. మా భూమి పొజిషన్లో మేమున్నాం, 1B వేరే వాళ్ళ పేరు వచ్చేసింది. అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడం, వాళ్ళతో ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేయించుకొని ఇలా ఎక్కడ చూసినా భూ సమస్యలే. మొన్న క్యాబినెట్ లో అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడారు, సార్ ఇది ఒక గ్రీవెన్స్ లో పెడితే సరిపోదు, సోమవారం సోమవారం పెడితే మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో పెడితే సరిపోదు సార్, ఈ 5 ఏళ్ల నుంచి ఈ అరాచక పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులు పెడితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి సార్ అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలించి అవును అని చెప్పి రెవెన్యూ మినిస్టర్ గారితో చర్చించి, రెవెన్యూ అధికారులతో చర్చించి ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నారు.